Hi friends, welcome back to our channel AR sarees and kids wear collection. ఈ రోజు కలెక్షన్ అయితే మీకు బాయ్స్ కలెక్షన్ అయితే చూపిస్తున్నానండి. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయి. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. కలెక్షన్ అయితే చాలా చాలా ఎక్సలెంట్ ఉన్నాయి అండ్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉందండి. సో ఫాస్ట్గా బుకింగ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? అండ్ మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ వీడియో అనేది మరో కొంతమందికి అయితే రీచ్ అవుతుంది. కలెక్షన్ అయితే చాలా సూపర్ ఉన్నాయండి. అండ్ సో నేను ప్రతి పీస్ కూడా మీకు క్లియర్గా అయితే సైజ్ పరంగా మెన్షన్ చేస్తాను. సో ఆ సైజ్ ఉన్న వాళ్ళైతే నాకు వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా? నేను ఫస్ట్ కలెక్షన్ అయితే మీకు ఎక్సలెంట్ ఇందులో వచ్చేప్పటికి మీకు ప్రతిదీ కూడా బాక్స్ ఐటమ్ కలెక్షన్ అండి. టోటలీ చూపిస్తున్నది నేను. ఎక్సలెంట్ ఉన్నాయండి పీసెస్ అయితే. సో స్టాక్ అనేది లిమిటెడ్ ఉన్నాయని చాలా వరకు నేను కూడా చాలా వరకు ట్రై చేస్తున్నాను. మ్యాక్సిమం బాయ్స్ కలెక్షన్ దొరకడం లేదండి నాకు. సో అందుకోసం కొంచెం ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇదైతే మీకు ప్యాంట్ అండి. సో 9 ఇయర్స్ బాబుకి అండి, 9 ఇయర్స్కి అండి. ఇదైతే మీకు క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను. ఇది మీకు హూడీ టైప్లో అయితే వచ్చేస్తుంది. బనియన్ ఫ్యాబ్రిక్ బ్లీజర్ అండి. ఇదైతే మీకు ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ఇలా ఇన్నర్ మీకు హాఫ్ స్లీవ్ టీ షర్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. ఇలా 9 ఇయర్స్ బాబుకి అండి. ఎక్సలెంట్ పీస్, మంచి డిజైనర్ కాన్సెప్ట్ అండి, చాలా సూపర్ ఉంటుంది. అండ్ ఇదైతే మీకు బాక్స్ ఐటమ్ క్వాలిటీ కూడా చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్. ఎక్కడ స్టెయిన్ కానీ మిస్టేక్ కానీ ఏం లేదు, ఫ్రెష్ ఐటమ్ అండి ఇది. ఇది ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మీకు జిప్ అనేది ఇలా. మళ్ళీ ఇక్కడ వన్ సైడ్ జిప్ అండి. మళ్ళీ ఓపెన్ అయినా పెట్టుకోవచ్చు, లేదంటే వేరైనా చేయొచ్చు. ఇలా టూ సైడ్స్ అండి ఇలా. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఇది బయట మీకు హెవీ కాస్ట్ పడుతుందండి, బట్ మన దగ్గర మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే స్టాక్ ఉంది. బయట మీకు ఇది 2000 ఆ రేంజ్లో ఉందండి, 2500 రేంజ్లో ఉన్న ఐటమ్ అండి ఇది. బట్ మనకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది. 9 ఇయర్స్ బాబుకి అన్ని నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. లిమిటెడ్ పీసెస్ మాత్రమే ఉన్నాయి. సో ఓకేనా, జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికీ మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 9 ఇయర్స్ బాబుకి ఇది ఓన్లీ 650 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇంకోటి ఇది అండి, కోట్ టైప్ మోడల్. మీకు సైజ్ అనేది మీకు 5 to 6, 5 నుంచి 6 ఇయర్స్ మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకోండి. ఇదిగోండి 5 to 6 ఆ ఏజ్ వాళ్ళు అయితే తీసుకోండి. ఇది ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. చాలా సూపర్ ఉందండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 550 రూపీస్ అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 5 to 6 ఆ మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకోండి. 5.5 ఇయర్స్ బాబుకైనా సెట్ అవుతుంది. సో 5 to 6 ఆ ఏజ్ వాళ్ళు తీసుకోండి. నెక్స్ట్ అయితే మీకు ఇంకోటి ఇదిగోండి ఈ టైప్లో మీకు ఇది షర్ట్ అండి, హూడీ టైప్లో షర్ట్ అండి. మీకు ఇక్కడ ఇలా జిప్ అనేది ఇంతవరకు అయితే వచ్చేస్తుంది. ఇది 3 ఇయర్స్ బాబుకి అండి. ఇది అంటే మీరు 2 ఇయర్స్ 2 to 3 age వాళ్ళు తీసుకోండి, 2 to 3 years వాళ్ళకి తీసుకోండి ఫ్రెండ్స్. ఇలా స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. 2 3 ఇయర్స్, 2 to 3 years మధ్యలో ఉన్న వాళ్ళు తీసుకోండి ఫ్రెండ్స్, చాలా సూపర్ ఉంది. ఓకేనా? నెక్స్ట్ అయితే మీకు ఇది కూడా మీకు 20 సైజ్ అని ఉంది, బట్ 2 ఇయర్స్ బాబుకి తీసుకోండి. ఇది కూడా మీకు 2 ఇయర్స్ బాబుకి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 500 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. పిక్స్ పెట్టమని అడుగుతున్నారండి. సో ముందే పిక్స్ పెట్టడం అంటే కుదరడం లేదండి నాకు చాలా వరకు, అందుకోసం నేను వీడియోలో అయితే చూపిస్తున్నాను. అండ్ నేను పిక్స్ పెడితే కూడా మీకు అర్థం కాదండి, ఎందుకంటే వీడియోలో అయితే ప్రతిదీ నేను ఓపెన్ చేసి సైజెస్ అన్నీ క్లియర్గా మెన్షన్ చేస్తాను. అండ్ వీడియోలో ఎలా ఉందో సేమ్ కలర్ కాంబినేషన్ ఉంటుందండి. ఫోటోకి ఏమంటే కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మీకు, అందుకోసం వీడియోలో అయితే మీకు బెస్ట్ అండి. ఇదైతే ప్యాంట్ అండి, 30 సైజ్ ఇది. అంటే మీకు 7 ఇయర్స్ బాబుకి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది 7 ఇయర్స్ బాబుకి తీసుకోండి. 30 సైజ్ ఉంటే 7 ఇయర్స్కి తీసుకోండి, ఎందుకంటే పిల్లలు కొంతమంది హెల్తీగా అలా ఉంటారు దానికోసం. ఇది 7 ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్స్, పర్ఫెక్ట్ సెట్ అవుతుంది. హాఫ్ స్లీవ్ షర్ట్ అయితే వచ్చేస్తుంది. ప్యాంట్ అయితే ఈ విధంగా ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
আমি
నెక్స్ట్ అయితే మీకు ఇందులోనే మీకు 5 ఇయర్స్ బాబుకి అండి. 5 ఇయర్స్ బాబుకి ఇంతకుముందు 2 ఇయర్స్కి చూపించాను కదా, సేమ్ పీసే 5 ఇయర్స్ బాబుకి అవైలబుల్ ఉన్నాయి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. చాలా సూపర్ ఉందండి, ఎక్సలెంట్ పీస్. జస్ట్ 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 550 అండి. నెక్స్ట్ అయితే మీకు ఇది ప్యాంట్ అండి, ఈ విధంగా అయితే వచ్చేస్తుంది మీకు. అండ్ దీని మీద మీకు ఇలా లైక్రా ఫ్యాబ్రిక్ది షర్ట్ అయితే ఫుల్ స్లీవ్ హ్యాండ్స్ది షర్ట్ అయితే వచ్చేస్తుందండి మీకు. 8 ఇయర్స్ బాబుకి అండి. షర్ట్ అండ్ ప్యాంట్ అండి, చాలా సూపర్ ఉంది, ఎక్సలెంట్ అండి. ఫ్యాబ్రిక్ అనేది స్టిచబుల్ అండి. ఈ షర్ట్ అనేది ఎక్సలెంట్ పీస్. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేసి జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 450 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 8 ఇయర్స్ బాబుకి అండి. ఇది కొంచెం హెల్తీగా ఉన్న బాబుకి కూడా సెట్ అవుతుంది ఇది, ఎందుకంటే స్ట్రెచబుల్ కాబట్టి.
నెక్స్ట్ ఇది కూడా మీకు 10 ఇయర్స్ బాబుకి అండి. ఇదిగోండి, ఈ టైప్లో అవైలబుల్ ఉంది 10 ఇయర్స్ బాబుకి. ఇలా కోట్ మోడల్లో మీకు అవైలబుల్ ఉంది. దీనికి ప్యాంట్ అయితే ఈ టైప్లో అయితే వచ్చేస్తుంది. ప్యాంట్ అనేది సూట్ మీదకి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే 10 ఇయర్స్ బాబుకి అండి. సింగిల్ పీస్ ఉంది. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. జస్ట్ 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఉందండి స్టాక్ అనేది, ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు 4 ఇయర్స్ బాబుకి అండి. 4 ఇయర్స్ బాబుకి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. దీని మీద 24 అని ఉంది సైజు, బట్ ఇది మీకు 4 ఇయర్స్ బాబుకి సెట్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ దాంట్లోనే మీకు ఈ కలర్ కాంబినేషన్ కూడా అవైలబుల్, 6 ఇయర్స్ బాబుకి అండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? 6 ఇయర్స్ బాబుకి, 5 ఇయర్స్కి అన్నీ తీసుకోండి ఫ్రెండ్స్. ఇది కూడా మీకు 5 ఇయర్స్ బాబుకి అన్నీ తీసుకోండి. సో ఎందుకంటే కొంచెం సన్నగా ఉన్న బాబుకి కూడా సెట్ అవుతుంది. 5 ఇయర్స్ బాబుకి తీసుకోండి. హెల్తీగా ఉన్న బాబుకి అయితే 5 ఇయర్స్కి సెట్ అవుతుంది. సన్నగా ఉన్న బాబు అయితే 6 ఇయర్స్ దాకా సెట్ అవుతుంది కొంచెం. నెక్స్ట్ ఇది కూడా మీకు సూట్ అండి. సైజ్ వచ్చేప్పటికి మీకు 4 ఇయర్స్ అని ఉందండి దీని మీద. 4 ఇయర్స్ బాబుకి సూట్ అనేది ఇది చాలా సూపర్ ఉందండి. సో ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్. జస్ట్ 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి 4 ఇయర్స్ బాబుకి. నెక్స్ట్ ఇంకో ప్యాంట్ అండి, ప్యాంట్ షర్ట్. ఇది కూడా సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. లైక్రా ఫ్యాబ్రిక్ది షర్ట్ అయితే వచ్చేస్తుంది. 9 ఇయర్స్ బాబుకి అండి. క్వాలిటీ అయితే చాలా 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 సూపర్ ఉందండి. ఎక్సలెంట్ పీసు, 9 ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. హాఫ్ స్లీవ్ షర్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. షర్ట్ అండ్ ప్యాంట్ అండి. 9 ఇయర్స్ బాబుకి జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ దాంట్లోనే ఇంకో కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మీకు సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. హాఫ్ స్లీవ్ షర్ట్ అండి. ఇది కూడా 9 ఇయర్స్ బాబుకి సెట్ అవుతుంది. హాఫ్ స్లీవ్ షర్ట్ అండి. ఇది కూడా మీకు 9 ఇయర్స్ బాబుకి. బ్యాక్ సైడ్ అయితే ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. మీకు లైక్రా ఫ్యాబ్రిక్ది షర్ట్ అయితే వచ్చేస్తుందండి. ఫ్యాబ్రిక్ అయితే షర్ట్ది క్వాలిటీ చాలా సూపర్ ఉందండి. అంటే చాలా కంఫర్ట్గా కూడా ఉంటుంది.
నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి దీని మీద కూడా ప్యాంట్ ఇదే విధంగా. అండ్ ఇదిగోండి 7 ఇయర్స్ బాబుకి అండి. ఈ కలర్ కాంబినేషన్లో కూడా అవైలబుల్ ఉంది. ఇది మాల్స్లో ఉన్న కలెక్షన్ అండి. బయట ప్రైస్ అయితే మీకు 700 అలా పడుతుందండి. సో 50% మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే మన దగ్గర స్టాక్ ఉందండి. జస్ట్ 450 రూపీస్ మాత్రమే. మీకు మంచి ఆఫర్ 75% డిస్కౌంట్. 7 ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఇంకో ప్యాటర్న్. ఈ విధంగా ప్యాంట్ అయితే వచ్చేస్తుంది మీకు. సైడ్లో వన్ సైడ్ ఇలా పాకెట్ అనేది వచ్చేస్తుంది. అండ్ దీని మీదకి ఇలా టీ షర్ట్ అండి. ఇదిగోండి ఈ విధంగా టీ షర్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. దీనికి ఇలా స్టోన్స్ అండి ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. చాలా సూపర్ ఉంది, మంచి క్లాసిక్ అయితే ఉంటుంది. ఇది 5 ఇయర్స్ బాబుకి అండి. సో 5 ఇయర్స్ బాబుకి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. మంచి ప్రైజింగ్లో అయితే ఉంది స్టాక్ అనేది, ఏమాత్రం మిస్ చేసుకోవద్దు. బర్త్డేస్కి కూడా వేర్ చేయొచ్చు, చాలా క్లాసీగా అవుతుంది. అండ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది, మంచి క్లాసీగా అండ్ కంఫర్ట్గా కూడా ఉంటుంది. మెయిన్ కంఫర్ట్ అయితే చాలా సూపర్ ఉంటుంది. నెక్స్ట్ అయితే ఇదిగోండి ఈ విధంగా ప్యాంటు. ఇది కూడా 9 ఇయర్స్ బాబుకి అండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. షర్ట్ ఫ్యాబ్రిక్ అయితే మీకు లైక్రా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేసింది 9 ఇయర్స్ బాబుకి. చాలా వరకు 9 ఇయర్స్ పిల్లలకే ఉన్నాయండి. ఇది కూడా ప్యాంట్ సేమ్ ఇంతకుముందు చూపించిన ప్యాంటే. 7 ఇయర్స్కి సేమ్ పీస్ చూపించాను కదా, ఇది 9 ఇయర్స్కి సేమ్ ప్యాటర్న్. 9 ఇయర్స్కి 7 ఇయర్స్కి కూడా ఉందండి. ఇది ఇంతకుముందు చూపించాను కదా సేమ్ ప్యాటర్న్. నెక్స్ట్ దాంట్లోనే ఇంకో పీస్ అండి. కలర్ సేమ్ కలరు 6 ఇయర్స్కి కూడా అవైలబుల్. ఇదిగోండి సేమ్ ప్యాటర్న్ 6 ఇయర్కి కూడా. 6, 7, 9 3 ఏజెస్కి సేమ్ ప్యాటర్న్ ఉందండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. నెక్స్ట్ ఇది కూడా ఇంతకుముందు చూపించిన బ్లూ కలర్ అండి. సేమ్ 10 ఇయర్స్కి కూడా అవైలబుల్ ఉంది. బ్లూ ఓపెన్ చూపించాను కదా, అది 9 ఇయర్స్కి ఏమో చూపించాను, ఇది 10 ఇయర్స్కి అవైలబుల్. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చండి. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వచ్చేసింది.
ఇదైతే మీకు హెవీ ఫ్యాబ్రిక్ అండి. ప్యాంట్ ఫ్యాబ్రిక్ అయితే రియల్లీ చెప్తున్నాను, నార్మల్ కాటన్ ఫ్యాబ్రిక్స్ కన్నా ఈ ఫ్యాబ్రిక్ అనేది రఫ్ అండ్ టఫ్ ఇచ్చింది, చాలా సూపర్ ఉంది. ప్యాంట్ ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది, రియల్లీ మిస్ చేసుకోవద్దండి. ఈ ప్యాంట్ క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉందండి, స్ట్రెచబుల్. అండ్ దీని మీదకి ఇలా షేర్వాణి అండి, ఈ విధంగా జీన్స్ది అండి sherwani. And two sides pockets ఆ విధంగా వచ్చి, ఇది బయట మీకు ప్రైజింగ్ 1555 పడుతుందండి ప్రైస్. బయట మార్కెట్ ప్రైస్ 1555, అది రీటైల్లో మీకు చాలా రీజనబుల్ ప్రైస్. ఇలా హ్యాండ్స్ అయితే వచ్చేసింది. జీన్స్ అండి, మంచి క్లాసీగా అండ్ చాలా గ్రాండ్గా అయితే 10 ఇయర్స్ బాబుకి అండి. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి డిఫరెంట్ ప్యాటర్న్స్ వేర్ చేయడం వల్ల కిడ్స్కి చాలా సూపర్ ఉంటాయండి, ఎక్సలెంట్ కూడా ఉంటాయి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 550 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 1555 ఐటమ్ అండి, మీకు సగం రేట్ కన్నా చాలా తక్కువకి వచ్చేస్తుంది. 1555 ఐటమ్ జస్ట్ 550 రూపీస్ మాత్రమే వస్తుంది, 10 ఇయర్స్ బాబుకి అండి. నెక్స్ట్ ఇంతకుముందు చూపించిన ప్యాంట్ మోడలే ఇది, ఈ కలర్ కాంబినేషన్ కూడా వచ్చేసింది. ప్రతి పీస్ కూడా మీకు డిఫరెంట్గా యూనిక్గా అయితే ఉందండి. సైజ్ అయితే ఇది 9 ఇయర్స్ బాబుకి అండి, ఇది 9 ఇయర్స్ బాబుకి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. 9 ఇయర్స్ పిల్లలకి చాలా ఉన్నాయండి స్టాక్ అనేది, ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్, ఓకేనా. నెక్స్ట్ అయితే ఇదైతే ఫ్యాంట్ అండి. ఫ్యాంట్ ఫ్యాబ్రిక్ అయితే చాలా సూపర్ ఉందండి. ఇదైతే మీకు బెల్ట్ అండి, అంటే ఇది RRR పిక్చర్లో ఉంది కదా ప్యాటర్న్, ఆ టైప్లో వచ్చేసింది. దీని మీదకి బెల్ట్ అండి, ఇలా ఇలా వేడి చేస్తారు, ఈ విధంగా అయితే ఉంటుంది వేడి చేస్తే. దీని మీదకి ఇలా బ్లేజర్ లాగా స్టెప్ అయితే వచ్చేసింది మీకు. అండ్ ఇక్కడ ఏమంటే వైట్ ఫ్యాబ్రిక్ కాబట్టి చిన్న స్టెయిన్ ఉందండి, హ్యాండ్ డస్ట్ స్టెయిన్, ఇది వాష్ చేస్తే పోతుందండి. సో ఓకే అన్న వాళ్ళైతే బై చేయండి. ఇది 650 ప్రోడక్ట్ మీకు ఆ స్టెయిన్ ఉండడం వల్ల జస్ట్ 550కే పెట్టేస్తున్నాను. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. సైజ్ అయితే 9 ఇయర్స్ బాబుకి అండి. సో షర్ట్ అనేది వన్ టైం మీరు వాష్ చేసి వేస్తే చాలా సూపర్ ఉంటుందండి, రియల్లీ చెప్తున్నా. ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా సూపర్. బ్యాక్ సైడ్ ఇన్నర్ ఏం స్టెయిన్ లేదండి, జస్ట్ ఇలా పైన మాత్రము ఇలా పట్టుకోవడం వల్ల ఇక్కడ మాత్రమే మీకు కాలర్ దగ్గర స్టెయిన్ ఉందండి. అదర్వైజ్ మీకు బ్యూటిఫుల్ అయితే పీస్ ఉంది, ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి. 9 ఇయర్స్ బాబుకి అండి ఇది. వైట్ పీసెస్కి ఏమంటే ఇలా బాక్సెస్ పట్టి ఇలా చేయి పెట్టుకున్నా కానీ డస్ట్ అనేది తొందరగా అంటుకుంటుందండి వైట్ పీసెస్కి.
నెక్స్ట్ అయితే ఇంతకుముందు చూపించాను కదా సేమ్ పీసు, ఈ ప్యాటర్న్ హూడీ టైప్లో, దాంట్లో సైజ్ అనేది ఇంకోటి ఉంది, 7 ఇయర్స్కి కూడా ఉంది. 7 ఇయర్స్ బాబుకి కూడా అండి. సేమ్ ఇలాగే ప్యాటర్న్. ఇన్నర్ మీకు హాఫ్ స్లీవ్ టీ షర్ట్ ఇలా హూడీ టైప్ అండి. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేర్చండి. చాలా బ్యూటిఫుల్. 7 ఇయర్స్కి ఒకటి, 9 ఇయర్స్కి ఒకటి ఉంది. అండ్ అలాగే ఇంకోటి బ్లీజర్ అండి. ఇది మీకు చాలా క్యూట్ ఉందండి. 1 ఇయర్ బాబుకి అండి. చాలా చాలా సూపర్ ఉంది. 1 ఇయర్ బాబుకి బ్లీజర్ అండి ఇది. ఇదిగోండి ప్యాంట్ చాలా సూపర్ ఉంది. జస్ట్ 500 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. బ్లీజర్ అయితే హైలైట్ అండి, చాలా సూపర్. 1 ఇయర్ అని ఉంది దీని మీద. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. సన్నగా ఉన్న బాబుకు 1 ఇయర్కి అయితే బాగా సెట్ అవుతుందండి ఇది. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు బ్లీజర్ అండి. సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. 5 మంత్స్ బాబు ఉంటారు కదా, ఆ ఏజ్ వాళ్ళకి తీసుకోండి. 0 సైజ్ 5 మంత్స్ పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి తీసుకోండి ఇది. 5 మంత్స్ న్యూ 5 మంత్స్ బాబుకి అలా అయితే సెట్ అవుతుందండి. జస్ట్ 500 రూపీస్ మాత్రమే అండి. క్వాలిటీ అయితే చాలా సూపర్ ఉంది బ్లీజర్ది, ఎక్సలెంట్ పీస్ అండి. 5 మంత్స్ బాబు ఉన్న వాళ్ళు తీసుకోండి. అది అయితే మీకు చాలా సూపర్ ఉన్నాయండి పీసెస్ అయితే. ఇదైతే మీకు ప్యూర్ వైట్లో షేర్వాణి అండి, చాలా సూపర్ ఉంది. ఎందుకంటే ప్యాంట్ ఫ్యాబ్రిక్ కూడా చాలా సూపర్ ఉంది, షేర్వాణి ప్యాంటు. దీని మీద ఇదిగోండి షేర్వాణి వైట్ కలర్ అండి, 3 ఇయర్స్ బాబుకి అండి. ఇక్కడ మీకు ఈ విధంగా మీకు లైన్స్ కనపడుతుంది, చికెన్ కర్రీ లైన్స్ ఈ విధంగా. అంటే ఇదిగోండి ఫ్యాబ్రిక్ ఈ విధంగా అయితే వచ్చేసింది. వైట్ అండి, ప్యూర్ వైట్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి. నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. జస్ట్ దీని కాస్ట్ బట్టి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 350 అండి. 350 రూపీస్ మాత్రమే, షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ ఇదిగోండి ఎల్లో పర్పస్ అండి, ఎల్లో సైజ్ అయితే 2 ఇయర్స్ అండి. సైజ్ అయితే 2 ఇయర్స్కి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. మీకు లెనిన్ ఫ్యాబ్రిక్ లెనిన్ లాగా ఉంటుంది ఫ్యాబ్రిక్ అయితే మీకు ఈ విధంగా. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్. 2 ఇయర్స్ బాబుకి జస్ట్ 350 రూపీస్ మాత్రమే అండి. అండ్ నెక్స్ట్ ఇది కూడా మీకు ఇదిగోండి ఈ విధంగా ప్యాంట్ అయితే వచ్చేసింది మీకు. దీని మీద చికెన్ కర్రీ కుర్తా అండి. చికెన్ కర్రీ టోటల్ 2 ఇయర్స్ బాబుకి అండి. షెర్వా అనేది చాలా సూపర్, టోటల్లీ చికెన్ కర్రీ వర్క్తో అయితే వచ్చేస్తుంది. జస్ట్ దీని కాస్ట్ చెప్పటికి మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి, 399 అండి. అండ్ ఇంకో పీస్ అండి మీకు ఈ షేర్వాణి కూడా మీకు పంచికట్టు అంటారు కదా, ఆ టైప్లో మీకు చాలా ట్రెడిషనల్ వేర్ వేర్ చేస్తారు కదా, వాళ్ళకైతే బాగా సెట్ అవుతుంది.
ట్రెడిషనల్ వేర్ అండి ఇది అయితే మీకు చాలా చాలా సూపర్ ఉంది. ఇది ఇలా ఇలా కుర్తా టైప్ అండి. కుర్తా ఇది 7 ఇయర్స్ బాబుకి అండి. ఇది 7 ఇయర్స్ బాబుకి కుర్తా అండ్ పంచికట్టు అంటారు కదా, ఈడ ఇలా ఇలా వేరు చేయాలండి ఈ విధంగా. దీని మీదకి చిన్న టవల్. సూపర్ పీస్ అండి 7 ఇయర్స్ బాబుకి. సో నచ్చిన స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. ఈ ప్యాటర్న్ అనేది చాలా వరకు ఐడియా ఉంటుందండి చాలామందికి. సో సింగిల్ పీస్ మాత్రమే ఉంది. సో ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి, హోల్డ్లో మాత్రం పెట్టకండి ఫ్రెండ్స్, ఎందుకంటే వేరే వాళ్ళకి అవైలబుల్ చెప్పడానికి కొంచెం ఇబ్బందిగా ఉంది. అందుకోసము చాలా సూపర్ ఉందండి ఐటమ్ అయితే. ఇవి మీకు 7 ఇయర్స్ బాబుకి అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్. జస్ట్ దీని కాస్ట్ అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. ఇవి బయట మీకు ట్రెడిషనల్ వెళ్తే హెవీ కాస్ట్ పడుతుంది, బట్ మన దగ్గర మీకు జస్ట్ 399కే ఆఫర్ ప్రైస్లో అయితే ఉందండి. సో ఏమాత్రం మిస్ చేసుకోవద్దండి, 399 రూపీస్ మాత్రమే. అవి బయట మీకు 700 800 అలా పడుతుందండి బయట మీకు అది. నెక్స్ట్ సేమ్ అండి, ఇది కూడా మీకు బ్లాక్ కలర్లో ప్యాంట్ అయితే వచ్చేసింది. షర్ట్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ మీద వచ్చేసింది షర్ట్ అనేది. 7 ఇయర్స్ అని ఉంది, బట్ మీరు 6 to 7 ఆ ఏజ్ వాళ్ళకి తీసుకోండి, 6 to 7 వాళ్ళకి తీసుకోండి. ఇలా ఫుల్ స్లీవ్ షర్ట్ అండి, కాటన్ ఫ్యాబ్రిక్ అయితే షర్ట్ అయితే వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి, ఎక్సలెంట్ పీస్. జస్ట్ 450 రూపీస్ మాత్రమే అండి. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. అండ్ ఇదైతే వైట్ బ్లేజర్ అండి, బ్యూటిఫుల్ ఉంది పీస్. ఇదైతే ప్యాంట్ అండి. ప్యాంట్ కూడా మీకు చాలా డిఫరెంట్గా యూనిక్గా అయితే ఉంది, చాలా సూపర్ ఉందండి. అండ్ దీని మీద బ్లేజర్ అండి, ఈ విధంగా అయితే వచ్చేసింది మీకు బ్లేజర్. అండ్ ఇక్కడ ఏమంటే దీంట్లో మిస్టేక్ ఏముంది చెప్తాను. ఇక్కడ చూడండి డస్ట్ మిస్టేక్ ఈ విధంగా. బట్ మీరు వన్ టైం ఇది వాష్ చేస్తే ఆ డస్ట్ అనేది పోతుంది. వైట్ కలర్ కాబట్టి డస్ట్ అనేది బాక్సెస్ మీద ఉన్న డస్ట్ దీనికి తగిలింది అంతవరకు మాత్రమే అండి, బట్ ఎలాంటి ఇది లేదు. సో ఈ విధంగా ఇన్నర్ మీకు టీ షర్ట్ అయితే వచ్చేస్తుంది మీకు. టీ షర్ట్ అనేది ఈ విధంగా చాలా సూపర్ ఉందండి. టీ షర్ట్ కూడా మీకు సపరేట్గా హాఫ్ స్లీవ్ అయితే వచ్చేసింది టీ షర్ట్కి. పైన బ్లేజర్ వైట్ కలర్ సూపర్ ఉందండి, ఎక్సలెంట్ పీసు. సో ఇది కూడా మీకు 650 ఐటమ్ జస్ట్ 550కే పెట్టేస్తున్నా. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. బట్ అక్కడ స్టెయిన్ అంటే నేను ముందే చూపించిస్తున్నానండి, మిస్టేక్ అనేది వాష్ చేస్తే పోతుందండి, అది కంపల్సరీ వాష్ చేస్తే పోతుందండి అది. ఓకే అన్న వాళ్ళు బై చేయండి ఫ్రెండ్స్, బట్ మిస్ చేసుకోదండి. అది బయట మీకు 1500 కన్నా తక్కువ అయితే రాదు.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది కూడా మీకు బ్లేజర్ అండి. చాలా సూపర్ ఉంది. దీంట్లో ఎటువంటి మిస్టేక్ అనేది లేదు. ఇదైతే ఫ్యాంట్ అండి. ఇది ఓపెన్ లాగా అయితే వచ్చేస్తుంది. ఇన్నర్ మీకు టీ షర్ట్. సైజ్ వచ్చేప్పటికి 9 ఇయర్స్ అని ఉంది, బట్ 8 ఇయర్స్కి తీసుకోండి ఫ్రెండ్స్. ఇది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. చాలా సూపర్. 8 ఇయర్స్ బాబుకి అయితే తీసుకోండి. ఎక్సెల్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 650 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇదైతే మీకు జీన్స్ది అండి. ఇదిగోండి, ప్యాంట్ ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. దీని మీదకి జీన్స్ది హూడీ టైప్లో ఇలా టీ షర్ట్ లాగా వచ్చేస్తుంది, బట్ జీన్స్ది అండి. చాలా సూపర్ ఉంది క్వాలిటీ. ఇది ఫుల్ స్లీవ్ టీ షర్ట్. ఇక్కడ ప్యాటర్న్ కూడా మీకు చాలా లుకింగ్ అయితే ఆసమ్ ఉందండి. ఈ ప్యాటర్న్ అనేది చాలా డిఫరెంట్ అండ్ యూనిక్గా అయితే ఉందండి హూడీ టైప్లో. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి ఫ్రెండ్స్. చాలా చాలా సూపర్. జస్ట్ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 600 అండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా సూపర్ ఉందండి. ఎక్సలెంట్ పీసు. సో మిస్ చేసుకోవద్దండి ఫ్రెండ్స్. ఇదైతే మీకు సపరేట్ బ్లేజర్ షర్ట్ అయితే అవైలబుల్ ఉందండి. సైజ్ అయితే 5 ఇయర్స్ బాబుకి అండి. ఓకే అన్న వాళ్ళు బై చేయండి. జస్ట్ ఓన్లీ బ్లేజర్ షర్ట్ కాబట్టి 250 అండి. నెక్స్ట్ ఇదైతే మీకు ప్యాంట్ అండి. దీని మీదకి షర్ట్ అండి. షర్ట్ అయితే మీకు 30 అంటే మీకు ఇది 5 ఇయర్స్, 5 to 6 ఆ మధ్య ఏజ్ వన్ వాళ్ళు తీసుకోండి. 5 ఇయర్స్కి అయితే తీసుకోండి. ఇది హాఫ్ స్లీవ్ షర్ట్ అండి. జస్ట్ దీని కాస్ట్ అయితే మీకు చాలా రీజనబుల్ ప్రైస్ అండి. 200 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. ఇది సింగిల్ షర్ట్ అండి. షర్ట్ ఫ్యాబ్రిక్ అయితే క్వాలిటీ చాలా సూపర్ ఉంది. 8 ఇయర్స్ బాబుకి అయితే వచ్చేస్తుంది. చాలా ఎక్సలెంట్ పీస్ అండి. జస్ట్ 200 రూపీస్ మాత్రమే అండి. షర్ట్ ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్ అండి. ఇదిగోండి, ఇదైతే మీకు షర్ట్ ప్యాంటు, దీని మీదకి షర్ట్ ఇది. సారీ ఫ్రెండ్స్, ఇది ప్యాంటు సపరేటే అండి. ఇది నేను చూసుకోలేదు. సింగిల్ షర్ట్ అండి. ఇది 32 సైజులో షర్ట్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 199 అండి. సింగిల్ షర్ట్ ఇది, హాఫ్ స్లీవ్ షర్ట్. ఇదైతే మీకు 34 అనింది, బట్ మీరు 8 ఇయర్స్ బాబుకి తీసుకోండి. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్. జస్ట్ 350 రూపీస్ మాత్రమే అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది.
ఇదైతే షర్ట్ అండ్ ప్యాంట్ అండి. ఇదిగోండి, half sleeve shirt and pant. Size అయితే మీకు 7 ఇయర్స్ బాబుకి అయితే సెట్ అవుతుంది. ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. 7 ఇయర్స్ బాబుకి half sleeve shirt just 250 rupees మాత్రమే అండి. 250 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. నెక్స్ట్ అయితే మీకు ఇదిగోండి ఈ టైప్లో ప్యాంట్ అండ్ దీని మీదకి జీన్స్ అండి. మీకు జీన్స్ కలర్ జీన్స్ షర్ట్ అండి. ఫ్యాబ్రిక్ అయితే జీన్స్ ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. 8 ఇయర్స్ బాబుకి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయండి. జస్ట్ దీని కాస్ట్ అప్పటికి మీకు 350 అండి. ఫ్యాబ్రిక్ అయితే షర్ట్ ప్యాంట్ది క్వాలిటీ చాలా సూపర్ ఉంది. 350 అండి. షిప్పింగ్ మాత్రం అడిషనల్ ఉంటుంది. 8 ఇయర్స్ బాబుది అండి. Next same size same pattern open చేసాం కదా 250లో. సైజ్ అయితే 5 to 6, 5 to 6 వాళ్ళకి సెట్ అవుతుంది. ఇది 250 రూపీస్ మాత్రమే అండి. సేమ్ ప్యాటర్న్లో కలర్ చేంజ్ అండి. సైజ్ అనేది మెన్షన్ చేస్తాను. 5 ఇయర్స్ బాబుకి అండి. 4 to 5 ఆ ఏజ్ వాళ్ళకి సెట్ అవుతుంది. నెక్స్ట్ దాంట్లో ఇదిగోండి హాఫ్ స్లీవ్ షర్ట్ అండి. దీని మీదకి ప్యాంట్ అయితే ఈ విధంగా వచ్చేసింది. సైజ్ అయితే మీకు 6 ఇయర్స్ బాబుకి అండి. 5 to 6 years బాబుకి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ఇచ్చారు. జస్ట్ 250 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ ఇదిగోండి దీని మీద ప్యాంట్ ఈ విధంగా వచ్చేసింది అండ్ షర్ట్ అండి. సైజ్ అయితే 20 అండి ఉంది. అంటే 2 to 2 ఇయర్స్కి తీసుకోండి. 20 సైజ్ అంటే 2 ఇయర్స్ బాబుకి తీసుకోండి. చాలా సూపర్ ఉంది సైజు 2 ఇయర్స్ బాబుకి. ఓన్లీ దీని కాస్ట్ ఇప్పటికి మీకు 250 రూపీస్ మాత్రమే అండి. నెక్స్ట్ 7 ఇయర్స్ బాబుకి అండి. ఈ కలర్ కాంబినేషన్లో అవైలబుల్. ఇదిగోండి ఇలా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. 7 ఇయర్స్ బాబుకి 250 రూపీస్ మాత్రమే అండి. షర్ట్ అయితే కాటన్ది వచ్చేసింది. చాలా సూపర్ ఉందండి షర్ట్ అయితే మీకు. ప్యాంట్ కూడా లైక్రా ఫ్యాబ్రిక్ అయితే వచ్చేస్తుంది. సో బాయ్స్ కలెక్షన్లో అయితే ఇంతవరకు స్టాక్ అయితే ఉందండి. నెక్స్ట్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ అయితే చేయొచ్చు. Thank you for watching. Do follow for more videos అండి.